సో 10,000 చెంచు కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లు. సో రాష్ట్రంలోని 4 సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ ఐటీడీఏల పరిధిలో 10,000 చెంచు కుటుంబాలకు ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తున్నట్లు మంత్రి ponguleti srinivas reddy తెలిపారు. సచివాలయంలోని తన ఛాంబర్లో మంగళవారం గృహ నిర్మాణ శాఖ అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. గిరిజన ప్రాంతాల్లో శాశ్వత గృహాలను నిర్మించాలని రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పలు సందర్భాల్లో సూచించారు. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా గిరిజనులకు ఇల్లు మంజూరుపై పలు సూచనలు చేశారు. వారి సూచనలు సలహాలకు మేరకు ఆదిమ గిరిజన తెగలోని అతి బలహీన వర్గాలనైన చెంచులకు ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేస్తున్నాం. ఉట్నూరు ఐటీడీఏ పరిధిలోని ఆసిఫాబాద్లో 3551 అండ్ బోధ్లోని 695, ఖానాపూర్లో 1802, సిర్పూర్లో 311, ఆదిలాబాద్లో 1430, బెల్లంపల్లిలో 326 ఇళ్లను ఇస్తున్నాం. భద్రాచలం ఐటీడీఏ పరిధిలో అశ్వరావుపేటలో 105 మందికి ఇళ్లను అందిస్తున్నాం. అచ్చంపేటలో 518, మహబూబ్ నగర్లో 153, పరిగిలో 138 మంది, తాండూరులో 184 ఇళ్లను మంజూరు చేస్తున్నాం. ఇక అడవులను నమ్ముకుని జీవించే చెంచులకు ఆ ప్రాంతాలకు వదిలి వెళ్ళలేరు కాబట్టి సో వాళ్ళందరికీ కూడా చెంచులకు కావచ్చు, వీళ్ళందరూ ఆదివాసులకు కావచ్చు, వీళ్ళందరికీ కూడా సుమారుగా 10,000 ఇండ్లు మంజూరు చేస్తున్నట్టు నిన్న మంత్రి పొంగులేటి చెప్పారు. సో మంచి పరిణామం ఇది. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి అక్కడే కంప్లీట్గా కూడా నిర్మాణించే ప్రయత్నం కూడా కంప్లీట్గా ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడో అడవిలలో, ఎక్కడో గుట్టలలో ఎక్కడో ఉంటారు వాళ్ళందరూ. ఈ చెంచులందరూ కూడా మెయిన్ అడవిని నమ్ముకొని బతుకునే వాళ్ళు. సో వాళ్ళ బయట ప్రపంచం తెలియదు అండ్ అక్కడ వరకు ఎట్లా నిర్మాణం చేసుకోవాలి, ఏం చేసుకోవాలని కూడా పెద్ద క్లారిటీ ఉండదు వాళ్ళకి. కాబట్టి ప్రభుత్వమే చొరవ తీసుకొని ప్రభుత్వం మంజూరే కాకుండా కంప్లీట్గా కూడా ఇల్లు కంప్లీట్ చేసి కట్టించి ఇస్తే బాగుంటుంది. అండ్ 19,000 కోట్లతో మెట్రో రెండవ దశ మళ్ళీ భాగం. సో ప్రభుత్వానికి చేరిన డిపిఆర్లు, సో జేబీఎస్ మేడ్చల్, జేబీఎస్ నుంచి మేడ్చల్ వరకు అండ్ జేబీఎస్ నుంచి షామీర్పేట వరకు, శంషాబాద్ విమానాశ్రయం ఫ్యూచర్ సిటీ మార్గాల్లో నిర్మాణం. సో 19,000 కోట్లతో మెట్రో మళ్ళీ దశ అంటే ఇంకో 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 మెట్రో లైన్ కూడా ప్రారంభం అవుతుందంట. సో హైదరాబాద్ మెట్రో రైల్ రెండో దశ మలి దశ బి దాదాపు 19,000 కోట్ల అంచనాతో రూపుదిద్దుకుంది. 3 మార్గాల్లో 86 కిలోమీటర్ల ప్రతిపాదించారు. ఇక జేబీఎస్ మేడ్చల్, జేబీఎస్ షామీర్పేట్, శంషాబాద్ విమానాశ్రయం ఫ్యూచర్ సిటీ మార్గాలను ఇందులో చేర్చారు. దీనికి సంబంధించిన సమగ్ర ప్రాజెక్ట్ నివేదిక సో డిపిఆర్లను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నేతృత్వంలో Hyderabad airport metro limited so board ఇటీవల ఆమోదం కూడా తెలపడం నివేదిక తాజాగా ప్రభుత్వానికి చేరింది. ఇక వచ్చే మంత్రివర్గ సమావేశంలో ఆమోదం తెలిపిన అనంతరం కేంద్ర ప్రభుత్వానికి సమర్పించనున్నారు. సో హకీంపేట రన్వే కింద నుంచి ఎన్లైన్మెంట్ అనమాట. 3 మార్గాల్లో వేర్వేరు డిపిఆర్లు సిద్ధం చేశారు. సో ఇట్లా మెట్రోకి సంబంధించి మరో కొత్తగా మరో 19,000 కోట్లతో, సో 19,000 కోట్లతో మళ్ళీ ఇంకోసారి కొత్త మెట్రో కూడా స్టార్ట్ అవబోతుంది అనమాట.